ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రెండవ కొరింథీ రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. ఓటమిలాగా కనిపించిన పరిస్థితుల్లో దేవుడు ఘన విజయాలనిస్తాడు. చాలాసార్లు శత్రువు కొంతకాలం జయిస్తాడు, దేవుడు చూస్తూ ఊరుకుంటాడు. కానీ మధ్యలో కలిగించుకొని శత్రువు ప్రయత్నాలను పాడు చేసి అతనికి అందుబాటులో ఉన్న విజయాన్ని లాగేసుకుంటాడు. దుష్టుల మార్గాన్ని దేవుడు తలక్రిందులు చేస్తాడు అని బైబిల్లో రాసి ఉన్నట్లు ఇది జరుగుతుంది. ఆ తరువాత మనకి దొరికే ఘన విజయం అంతకు ముందు శత్రువుది పైచేయిగా ఉండకపోయినట్టయితే అంత ఘనంగా కనిపించేది కాదు. ముగ్గురు యూదా యువకుల్ని మండుతున్న అగ్నిగుండంలోకి పడేసిన కథ మనకి తెలుసు కదా. ఇక్కడ శత్రువు గెలిచినట్టే ముందు అనిపించింది. సజీవుడైన దేవుని సేవకులు భయంకరమైన అపజయాన్ని ఎదుర్కోబోతున్నట్టు అనిపించింది. మనకి కూడా ఎన్నో పరిస్థితుల్లో మనం ఓడిపోయినట్టు, శత్రువు గెలిచినట్టు అనిపిస్తుంది. ఆ యూదులను మంటల్లోకి విసిరేసిన పగవాళ్ళు ఆనందంగా తొంగి చూస్తున్నారు, ఆ యువకులు అగ్నికి ఆహుతైపోతారని. అయితే వాళ్ళు అగ్నిగుండంలో హాయిగా పచార్లు చేస్తూ ఉండడం చూసి నివ్వెరబోయారు. నెబుకద్నెజరు వాళ్ళని అగ్నిలో నుంచి బయటికి రమ్మని పిలిచాడు. వాళ్ళ తల వెంట్రుకలైనా కాలలేదు, వాళ్ళ బట్టలకి అగ్ని వాసనైనా అంటలేదు. ఎందుకంటే ఈ విధమైన ఆశ్చర్యకరమైన రక్షణిచ్చే దేవుడు మరెవరూ లేరు. అపజయంగా అనిపించినది ఉన్నట్టుండి ఘన విజయంగా మారిపోయింది. ఈ ముగ్గురు యువకులు ఒకవేళ విశ్వాసాన్ని, ధైర్యాన్ని కోల్పోయి దేవుడు మమ్మల్ని ఎందుకీ అగ్నిగుండం పాలు చేయబోతున్నాడు అని గోలపెట్టినట్టయితే వాళ్ళ అగ్నిగుండంలో కాలి మసైపోయే వాళ్ళేమో. దేవుడికి ఏమీ మహిమ కలిగేది కాదు. ఇప్పుడు నీకేదైనా గొప్ప శోధన ఉన్నప్పుడు దాన్ని నువ్వు పరాజయంగా స్వీకరించవద్దు. విశ్వాసంతో అలానే సాగిపోతూ ఉండు. నిన్ను విజేతగా నిలబెట్టగలవాని పేరట విజయాన్ని ఆశించు. త్వరలోనే ఘన విజయం నీదవుతుంది. దేవుడు మనల్ని నడిపించే ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆయన మన విశ్వాసం బహిర్గతమయ్యే అవకాశాలను కల్పిస్తున్నాడు. ఆ విశ్వాసం ద్వారా మనం ఆశీర్వాదకరమైన ఫలితాలను పొంది ఆయనను ప్రస్తుతించాలి. Praise Lord.